Super yummy and super tasty chirrakupappu రెసిపీని share చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. తోటకూర పప్పు కంటే కొంచెం భిన్నంగా ఉంటుందండి, రుచి అదిరిపోతుందన్నమాట. నేను ఆకుకూరని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకుని వాష్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇరవై నుంచి ఇరవై ఐదు వేసుకున్నానండి. ఒక రెండు టమాటాలు వేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్నటువంటి చిర్రాకుని ఒక రెండు కట్టల నుంచి కట్ చేసుకున్న ఆకును మాత్రం యాడ్ చేసుకున్నాను దీంట్లోకి, ఎందుకంటే పప్పు నేను చిన్న కప్పే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని వన్ is to three రేషియోలో నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి విజిల్ పెట్టి కరెక్ట్గా త్రీ టు ఫోర్ విజిల్స్ వేయించుకుంటానండి. ఈ ఆకుకూర పప్పులో మనకి పచ్చిమిర్చి మంచిగా పడతాయండి. పచ్చిమిర్చి ఇన్ని వేసారు చాలా కారంగా ఉంటుందేమో అని అనుకోవచ్చు. ఆ కారం అనేది అసలు ఉండదండి, చాలా మంచి రుచి వస్తుందన్నమాట. ఇంకా కుక్కర్ విజిల్స్ వచ్చింది, చల్లారిపోయింది. ఆ పప్పును మెదిపి పెట్టేసుకుందాం. ఈ లోపు తాలింపు కోసం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రుబ్బులు కచ్చపచ్చ దంచుకుని వేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని చక్కగా ఫ్రై అయిన తర్వాత టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు చిర్రాకు మిశ్రమం, ఒక లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి తీసినటువంటి జ్యూస్ యాడ్ చేసేసుకుంటున్నాము. అదేవిధంగా ఇంట్లో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు బాయిల్ అవనిస్తామండి. చక్కగా మసులుతున్నప్పుడు మనం దీంట్లో ఇంకా దించుతామనగా ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని దించేసుకుంటే సరిపోతుందండి. ఎంత యమ్మీగా ఉంటుందో, ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ చిర్రాకుని మనం పొయ్యి తోటకూర అని కూడా అంటాం. ఇక్కడ నేను డిష్ అవుట్ చేస్తానండి. ఇంకా దీని కాంబినేషన్లో ఫ్రై కానీ, వడియాలు కానీ, గుమ్మడికాయ వడియాలు కానీ భలే టేస్టీగా ఉంటాయి.
డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.